ఈ ఉద్యోగిని చూస్తే ఎవరికన్నా సరే భయం పుట్టాల్సిందే. ఒక ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి ఏకంగా మంత్రికే లంచం అయితే ఇవ్వడానికి ప్రయత్నించి మనకు చూసుకున్నట్లయితే ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఇరకాటంలో పడిన ఘటన మనకు చోటు చేసుకుంది. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం చూస్తే రాజస్థాన్ విద్యాశాఖ మంత్రి తన నివాసానికి వచ్చిన ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. పాఠ్యాంశాల కమిటీతో తనకు చోటు కల్పించాలని కోరుతూ చంద్రకాంత్ వైష్ణవ్ అనే ప్రభుత్వ ఉపాధ్యాయుడు కూడా లిఖితపూర్వక అభ్యర్థనతో అక్కడికైతే వచ్చాడు. అయితే మంత్రికి అభ్యర్థన పత్రాన్ని ఇస్తున్న సమయంలో ఓ స్వీట్ డబ్బాతో పాటు 5,000 ఉన్న కవర్ను కూడా అందజేశాడు. కవర్లో ఉన్న డబ్బు ఉన్నట్లు గమనించిన మంత్రి వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వారు ఉపాధ్యాయుని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. అతడు ప్రస్తుతం బన్స్వారా జిల్లాలో ఓ ప్రభుత్వ పాఠశాలలో గ్రేడ్ 3 ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. ప్రజలందరూ కూడా తనకు అర్జీలు వస్తున్న విధానంగానే ఉపాధ్యాయుడు కూడా వినతి పత్రం ఇచ్చాడని తాను భావించానని మంత్రి పేర్కొన్నారు. అనంతరం అందులో డబ్బు ఉన్నట్లు తన సిబ్బంది గుర్తించడంతో అతన్ని అక్కడే ఉండమని చెప్పి పోలీసులకు ఫిర్యాదు చేశానని అన్నారు. దరఖాస్తులో ఉపాధ్యాయుడు తాను విద్యార్థి దశ నుంచి ఏబీవీపీ సంఘ్ పరివార్లో సంబంధం కలిగి ఉన్నానని, దాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలని రాసినట్లు తెలిపారు. Rajasthan State Council of Educational Research and ట్రైనింగ్లో అనుసంధానమైన ఉన్న పాఠ్యాంశాల కమిటీలో స్థానం కల్పించాలనే ఆశయంతో తాను మంత్రిని కలిసినట్లు ఈ ఉపాధ్యాయుడు అయితే పేర్కొన్నారు. ఒక ప్రభుత్వ ఉద్యోగులై ఉండి సాక్షాత్తు విద్యాశాఖ మంత్రి దగ్గరికి వెళ్ళి లంచం ఇచ్చేది ఇక ఏ దేశ చరిత్రలో, ఉద్యోగుల చరిత్రలోనే ఇదొక కొత్త చాప్టర్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి ఆ శాఖకు సంబంధించిన హెడ్ ఎవరైతే మినిస్టర్ ఉంటారో ఆ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి అయితే లంచం అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఇది ఖచ్చితంగా ఉద్యోగులందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం. అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.